ఒక్కసారిగా సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయిన సినిమా ఛాన్స్ కొట్టేసిన మోనాలిసా కొత్త వివాదంతో ఇబ్బంది పడుతుంది. దర్శకుడు, నిర్మాత మధ్య తలెత్తినటువంటి వివాదం కారణంగా తన మొదటి సినిమా ప్రాజెక్టుకు గ్రహణం పడుతుందేమోనని మోనాలిసా భయపడుతుందట. ఇక వివరాలకు వెళితే మధ్యప్రదేశ్ ఇండోర్లో గ్రామీణ ప్రాంతానికి చెందిన యువతి మోనాలిసా ప్రయాగ్రాజ్ కుంభమేళలో పూసలు అమ్ముకునే చిరు వ్యాపారం చేస్తుండగా ఒక నెటిజన్లో ఆమె ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ ఫోటో వైరల్ అయింది. తేనెకళ్ళ సుందరి, అందం, చిరునవ్వుతో కనిపించేటువంటి మోనాలిసా నెటిజన్లు ఆకర్షించడంతో పాటు ఓవర్ నైట్ ఫేమస్ కూడా అయిపోయింది. దీంతో కుంభమేళకు వచ్చిన జనం ఆమెతో ఫోటో దిగడానికి ఆసక్తి చూపారు. ఆ క్రమంలో ఆమెను ఇబ్బంది పెట్టడం లాంటివి కొందరు చేశారు. దీంతో ఆమె తన పూసల వ్యాపారానికి స్వస్తి పలికి స్వగ్రామానికి వెళ్ళిపోయింది. మోనాలిసాకు జరిగిన అన్యాయంపై నెటిజన్లు సానుకూలంగా స్పందించారు. ఇదే క్రమంలో సోషల్ మీడియాలో ఆమె ఫోటోలు చూసిన బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన సినిమాలో హీరోయిన్ అవకాశం ఇస్తానని ప్రకటించాడు. ఆ వెంటనే మణిపూర్ నేపథ్యంలో ఆయన రూపొందించే సినిమాకి మోనాలిసా సంతకం కూడా చేశారు. ఈ సినిమా కోసం ఆమె ప్రస్తుతం యాక్టింగ్ పై శిక్షణ పొందుతుంది. ఈ క్రమంలో దర్శకుడు సనోజ్ మిశ్రా ఆమెతో చనువుగా ఉంటూ ఆమెకు సంబంధించిన అన్ని పనులు కూడా దగ్గరుండి చూసుకుంటున్నారట. అయితే మోనాలిసాతో మనోజ్ మిశ్రా చనువుగా ఉండడంపై బాలీవుడ్ నిర్మాత జితేంద్ర నారాయణ్ సింగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. మోనాలిసాను సనోజ్ మిశ్రా పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నాడని, ఆమెను ట్రాప్ చేస్తున్నాడంటూ సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై మిశ్రా స్పందిస్తూ మోనాలిసా తన కూతురు లాంటిదని, ఆమెకు తన కూతురు వయసు ఉంటుందని, ఆమెను తను వేధించడం లేదని, ఇష్టపూర్వకంగానే సినిమాలో నటిస్తుందని చెప్పుకొచ్చారు. మోనాలిసా ఆర్థిక పరిస్థితి చూస్తూనే యాక్టింగ్లో శిక్షణ ఇప్పిస్తున్నట్లుగా పేర్కొన్నారు ఆయన. దీనిపై నిర్మాత జితేంద్ర నారాయణ్ కూడా మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మోనాలిసా విషయంపై దర్శకుడు, నిర్మాత మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. తన మొదటి సినీ ప్రాజెక్టుపై మోనాలిసా ఆందోళన కూడా చెందుతుంది ఈ విషయంలో.